నమస్కారం, VS369TV news కి స్వాగతం. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలం శివపురం, లింగాపురం గ్రామాల మధ్య ఉన్న పెద్ద ఐదులేరు వాగు వర్షాకాలం వస్తే ప్రజలకు పెద్ద అడ్డంకిగా మారుతుందని శివపురం జనసేన నాయకులు ప్రవీణ్ కుమార్ తెలిపారు. కురుస్తున్న వర్షాలతో వాగు ఉధృతంగా ప్రవహించడంతో దాదాపు 11 గ్రామాల ప్రజలు రాకపోకలు నిలిచిపోయాయన్నారు. సంవత్సరాలు మారినా ఈ వాగు దాటే క్రమంలో ప్రాణ నష్టం జరిగినప్పటికీ ప్రభుత్వాలు మారినా వంతెన నిర్మాణం చేపట్టకపోవడంతో ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి త్వరగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని పలు గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అమ్మా బాగా పట్టుకోరి బండి. ఓ ట్రాక్టర్ ఓరి.
అవన్నీ అవతల అవన్నీ అవతల తోలుకుతాను.
వినడం లేదు.
అవతలకి నేను పోయి నాకు కాదు.
ఇప్పుడు వేరే మళ్ళా. ఏం చేస్తావు నువ్వు?